Hello everyone, welcome to my channel. ఏంటి ఇవాళ పద్ధతిగా రెడీ అయిన అనుకుంటున్నారా? ఇవాళ కృష్ణాష్టమి అంటే అమ్మ చెప్పింది. ఇవాళ ఈవినింగ్ నుంచి రేపు మార్నింగ్ దాకా మనం పూజ చేసుకోవచ్చు, అంటే ఏ టైంలో అయినా. సో నాకు రేపు ఆఫీస్ ఉంటుంది, మండే అసలు టైం కుదరదు కాబట్టి ఇవాళ ఈవినింగే ఫ్రెష్ అయిపోయి తలస్నానం చేసేసి పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ నాకు వీక్ అంతా కావాల్సిన వెజిటేబుల్స్ అండ్ సమ్ గ్రాసరీ, కొంచెం షాపింగ్ చేయడానికి అయితే బయటికి వెళ్తున్నాను. I show you my outfit.
This is my outfit of the day. And ఇది నేను ఎక్కడ కొన్నానో గుర్తులేదు. I think I got it from Lifestyle or Pantaloons, but if I find the link, I post it down for you guys.
So guys, పూజ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నాను. కింద వైట్ సర్ఫేస్ ఉంది కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు. ఇక్కడ చిన్ని చిన్ని కృష్ణుడి పాదాలు వేశాను. చాక్ పీస్ కొంచెం పసుపులో డిప్ చేసి I manage to draw చిన్న చిన్న పాదాలు. ఇదే చిన్ని కృష్ణుడు, మా చిన్ని కృష్ణుడు. పూజ అయితే సింపుల్గా ఇలా చేసేసుకొని బయటికి అయితే స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అవ్వడం కన్నా ముందే ఫుల్ వర్షం పడింది. ఇక్కడ కూడా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకా క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ అయితే వెళ్ళి కావాల్సిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ పిక్ చేసేసుకొని కార్లో పెట్టేసుకొని నెక్స్ట్ నా ఫేవరెట్ ఫేవరెట్ ప్లేస్కి వెళ్తున్నాను, నా ఫేవరెట్ ఫుడ్ తినడానికి, అదే షవర్మా. ఇన్ కేస్ మీరు కూడా నాలాగే షవర్మా ఫ్యాన్స్ అయితే మీరు ఖచ్చితంగా చార్కోల్స్ని ట్రై చేయాలి. వీళ్ళ దగ్గర షవర్మా అయితే సూపర్గా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చికెన్ కూడా చాలా జ్యూసీ అండ్ టెండర్గా ఉంటుంది. రుమాలి రోటీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే నా షవర్మాని ఎంజాయ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాను.
Yes guys, finally I'm back home. నా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. బేసిక్గా నేను షాపింగ్ అంటే షాపింగ్ కాదు వెళ్ళింది, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తెచ్చుకోవడానికి వెళ్ళాను. I'm someone who goes to office on daily basis అనమాట. మండే, ఫ్రైడే, 5 డేస్ నేను ఆఫీస్కి వెళ్ళాలి. సో కుకింగ్ ఒక పెద్ద టాస్క్. కుకింగ్ ఒక పెద్ద టాస్క్ అని చెప్పడం కన్నా ఏం కుక్ చేసుకోవాలని ఆలోచించడం ఒక పెద్ద టాస్క్. సో నేను ఈ వీకెండ్ ఎలా డిసైడ్ అయ్యాను అంటే, మండే, ట్యూస్డే, వెన్స్డే ఇలా ఎవ్రీడే ఏం చేయాలో ముందే డిసైడ్ అయిపోయి దాని ప్రకారంగా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అనేవి తెచ్చుకున్నాను. Let's see how it works out for me. And yeah, కావాల్సినవన్నీ అయితే తెచ్చేసుకున్నాను. అండ్ నా అమెజాన్ పార్సల్ కూడా వచ్చేసింది. I just unbox it. Delivery అయితే చాలా త్వరగా వచ్చేసింది. నేను దీన్ని ఫ్రైడే నైట్ ఏమో ఆర్డర్ చేశాను, ఇవాళ మార్నింగ్ కల్లా వచ్చేసింది. నేను ఒక 4 5 థింగ్స్ ఆర్డర్ పెట్టాను అనమాట. అన్నీ రాలేదు, 3 వచ్చాయి. ఇంకో 2 ట్యూస్డే వస్తాయంట. I just సో నేను అమెజాన్లో ఈ డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను. ఇది ఎలా ఉంటుందో ఏమో నాకు ఏం ఐడియా లేదు. చాలా రోజుల నుంచి ఇది విష్ లిస్ట్లో ఉంది. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, సో పండగకి డ్రెస్ కొందాము అని చెప్పేసి కొన్నాను అమెజాన్ నుంచి. I think this is my first clothing. నేను ఇంతవరకు అమెజాన్లో బట్టలు కొనలేదు అనుకుంటా. I generally buy it from Myntra or Ajio. ఎందుకో తెలియదు కానీ నాకు ఆన్లైన్లో కన్నా బయటికి వెళ్ళి తీసుకోవడమే చాలా నచ్చుతుంది అనమాట. కానీ ఆన్లైన్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. నేను ఎన్ని విష్ లిస్ట్ చేసి అన్ని కార్ట్లో పెట్టి ఉంచుంటా, కానీ బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా నచ్చితే అది తీసుకొని వచ్చేస్తాను అనమాట. ఎందుకో తెలియదు, బయటికి వెళ్ళి దాన్ని చూసి ట్రయల్ వేసి తీసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్. బట్ ఈ మధ్య అసలు బయట ఆప్షన్సే ఉండట్లేదు. How many of you can relate with me? Comment సెక్షన్లో చెప్పండి. బయటకు కొనడానికి వెళ్తాం కానీ అసలు ఆప్షన్స్ ఉండవు. ఆన్లైన్లో చూస్తేనేమో చాలా ఆప్షన్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ. I see how this works out to me. And the next item is face wash. ఈ మధ్య స్కిన్ ఎందుకో చాలా ఆయిలీ ఆయిలీ అయిపోతుంది. వెదర్ వల్లనో వాటర్ వల్లనో నాకు తెలియట్లేదు. సో ఒక ఆయిల్ కంట్రోల్ ఫేస్ వాష్ అయితే తీసుకున్నాను. జనరలీ నా స్కిన్ చాలా డ్రై అనమాట. It's a very very dry and sensitive skin. But I don't know why నేను ప్రాపర్ స్కిన్ కేర్ తీసుకుంటున్నా. నాకు మేబీ ప్రోడక్ట్స్ నేను రైట్ వే యూజ్ చేయట్లేదో మరి ఏమో తెలియదు, కానీ చాలా ఆయిల్ ప్రొడ్యూస్ అయిపోయి జిడ్డు జిడ్డుగా డల్గా అయిపోతుంది ఫేస్. అందుకే ఆయిల్ కంట్రోల్ ఫేస్ వాష్ తీసుకున్నాను. And the last item is Koji Care. ఇది కోజిక్ యాసిడ్ ఉన్న క్రీమ్ అనమాట. సో చెప్పాను కదా నాకు స్కిన్ కొంచెం డల్ అవుతున్నట్టు అనిపిస్తుంది, అందుకే కోజీ కేర్ క్రీమ్ అయితే తెప్పించుకున్నాను. సో నేను ఒక ఎలాబొరేట్ స్కిన్ కేర్ రొటీన్ చేయాలనుకుంటున్నాను. So stay tuned. And yes, that is it for the Amazon haul. Hey guys, I'm back again. So ఇంకా అయిపోయింది. జస్ట్ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ తీసి ఫ్రిడ్జ్లో ఉంచేసి స్కిన్ కేర్ చేసి పడుకోవడమే అనుకున్నాను. కిచెన్లోకి రాగానే నాకు ఒక టాస్క్ కనిపించింది. ఇవాళ పొద్దున్నే నేను పెసరపప్పు నానపెట్టాను, రేపు పెసరట్టు చేద్దామని చెప్పేసి. ఇప్పుడు అల్లము పచ్చిమిర్చి కట్ చేసి దాన్ని పిండి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ టాస్క్ అంతా చేసి పడుకోవాలన్నమాట. I do it now. First అయితే అల్లంని పీల్ చేసుకుంటున్నాను. పెసరట్టు పిండి రుబ్బుకునేటప్పుడు అందులోనే అల్లము పచ్చిమిర్చి వేసి రుబ్బేసుకోవాలన్నమాట.
సో మీరందరు నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, మీ వీకెండ్ మీరు ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు, basically how was your weekend, and also suggest me some good movies to watch in the weekend, Prime, Netflix, హాట్స్టార్లో. Yeah, అల్లం అయితే పీల్ చేసేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి వాష్ చేసుకుంటాను. పచ్చిమిర్చి కూడా వాష్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ పెసరపప్పు మిక్సీలోకి వేసి గ్రైండ్ చేసేయాలి. సో పెసరపప్పు కూడా బాగా నానిపోయింది. ఇందులో నేను పెసరపప్పు బియ్యం కూడా వేసాను అనమాట. సో ఇదంతా మిక్సీలో వేసేస్తున్నాను. ఓ, ఇది మిక్సీ పట్టే ముందు మనం ఒకసారి వాష్ చేసుకొని మిక్సీ పట్టాలి, మర్చిపోయాను, వాష్ చేస్తాను. సో పెసరపప్పు అయితే వాష్ చేసేసాను. నెక్స్ట్ ఒక 5 పచ్చిమిర్చి అండ్ మనం పీల్ చేసుకున్న అల్లం ముక్కలు వేసి మిక్సీ పట్టేయాలి. So yes guys, after all the jugaads నా పెసరపప్పు పిండి అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఫస్ట్ టైం చేస్తున్నా. ఇది కొంచెం థిక్గా రావాలి అని అన్నారు, కాకపోతే కొంచెం నీళ్ళగా వచ్చింది. ఒకటి ఇప్పుడు వేసి ట్రై చేద్దామా ఎలా వస్తుంది అని అనిపిస్తుంది, కానీ ఇప్పుడు కడుపు ఫుల్గా ఉంది, అస్సలు తినే ఇంట్రెస్ట్ లేదు, కడుపులో స్పేస్ కూడా లేదు. సో నేను దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు గాడ్స్ గ్రేస్ ఇది మంచిగా రావాలి అని కోరుకుంటున్నాను, ఎందుకంటే లేకపోతే ఇంత పిండి వేస్ట్ అయిపోతుంది. So I see how it comes. Pesarattu పిండిని అయితే మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో ఉంచేసాను. ఇప్పుడు నేను వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తెచ్చానని చెప్పాను కదా, అవి ఫ్రిడ్జ్లో సెట్ చేద్దాము అని బ్యాగ్ ఓపెన్ చేయగానే నేను తెచ్చిన పప్పాయాస్ ఇలా అయిపోయాయి. ఇప్పుడు నాకు దీన్ని ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. కనీసం దీన్నైనా పీసెస్గా కట్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచచ్చు అనుకుంటున్నా. ఇంకా దీన్నైతే మరీ ఏం చేయాలో అస్సలు అర్థం కూడా అవ్వట్లేదు. పోనీ దీన్ని జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచి రేపు పొద్దున్న తాగొచ్చా, లేదా దీన్ని ఇలానే ఉంచి రేపు పొద్దున జ్యూస్ చేసి తాగొచ్చా? దేవుడా, ఎందుకో ఇవాళ నాకు అన్నీ ఇలా జరుగుతున్నాయి, నాకే ఎందుకు జరుగుతున్నాయి? పొద్దున్నే లేచి నా మొహం నేనే చూసుకున్నానా? లేదే. బనానాస్ కూడా ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయో చూసేసి వస్తా. ఇప్పుడే చూసొచ్చా, అన్నీ బాగానే ఉన్నాయి, ఇవే ఇలా అయ్యాయి. హెల్తీగా ఉండాలని మనకు అప్పుడప్పుడే అనిపిస్తుంది. అనిపించిన ప్రతిసారి దేవుడు మనకి ఇలా చేస్తాడు.
సో ఫైనల్లీ ఒక డెసిషన్కి అయితే వచ్చేసాను. కొంచెం అటు ఇటుగా ఉన్న పప్పాయాని కట్ చేసి పీసెస్గా ఫ్రిడ్జ్లో ఉంచేద్దాం అనుకుంటున్నాను. ఇంకో దాన్ని ఇంకా వేరే ఆప్షన్ లేదు, దాన్ని జ్యూస్ చేసుకొని రేపు తాగేయాలి. అబ్బా, ఇందులో చూసారా అండి ఎన్ని సీడ్స్ ఉన్నాయో. కట్ చేస్తా. మీకు ఒకటి తెలుసా, మ్యాజిక్ ఏంటంటే ఏదైతే నుజ్జు నుజ్జు అయిపోయిన పప్పాయ ఉందో అందులో ఒక్క సీడ్ కూడా లేదు, ఒక్కటంటే ఒక్కటి కూడా. That is called magic. So మన తక్షణ కర్తవ్యం ఏంటి తెలుసా? తక్షణం అంటే తక్షణం కాదు, ఈ పనంతా అయిపోయినాక మన నెక్స్ట్ వర్క్ ఏంటంటే skin care using papaya. So yes guys, finally I manage to cut the papaya. నుజ్జు నుజ్జున పపాయాలో కూడా కొంచెం గట్టిగా ఉన్న పీసెస్ తీసి కట్ చేసేసాను. అంతే, అలా చేసుకొని బతికేయాలన్నమాట. So I go store this in fridge. So guys, నేను డ్రెస్ కూడా ఒకసారి ట్రయల్ చేద్దాము అని చేసేసాను. This is so good and so beautiful. Colour కూడా చాలా బాగుంది. అండ్ దీనిపైన ఒక పేస్టల్ గ్రీన్తో లీవ్స్ డిజైన్ వచ్చిందనమాట. This is so pretty and so elegant. Fit కూడా చాలా బాగుంది. ఇది జార్జెట్ దుపట్టా అండ్ ప్యాంట్స్ కూడా సేమ్ ఇదే ప్రింట్తో వచ్చాయన్నమాట. I love it. I'm not gonna return it. A happy Vinayaka Chavithi dress అయితే సెట్ అయిపోయింది. So happy with my choice. So వెళ్ళి దీన్ని చేంజ్ చేసేసుకొని I change it into my PJs and let's do papaya skin care. Yes guys, I'm back. I have change my dress. నేను నైట్ డ్రెస్ వేసేసుకున్నాను and I'm ready to do my skin care with the key ingredient papaya, and you know the story behind it. So first step of the skin care routine is to remove the makeup or the skin care that you already have on your face. So మనం ఒకవేళ మేకప్ యూజ్ చేయకపోయినా మనం మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ బేసిక్గా అయితే యూజ్ చేస్తాం కదా, అవి రిమూవ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మనం బయట తిరిగినప్పుడు డర్ట్, డస్ట్ అంతా మన ఫేస్ పైన ఉంటుంది. So it is really really important to do the double cleansing to avoid the pimples, comedones, everything అనమాట. Double cleansing is the must. Girls, మీరు ఎవరైతే ఇంకా డబుల్ క్లెన్జింగ్ స్టార్ట్ చేయలేదు, I really suggest you to start it and it's very effective. You can see the difference.
So నేను మీకు ముందు చెప్పినట్టు double cleansing is the first step. నేనైతే మైసెలర్ వాటర్ గార్నియర్ది యూస్ చేస్తున్నాను. నేను ఇది చాలా ఇయర్స్ నుంచి ఇదే యూస్ చేస్తున్నాను and this really works fine for me. And మీరు in case heavy makeup use చేస్తున్నారు, ఐ మేకప్ లేకపోతే ఫౌండేషన్, కన్సీలర్ ఇవన్నీ యూస్ చేస్తున్నారంటే it's better you go for oil base cleanser. So దీంట్లోనే మనకి ఆయిల్ బేస్ ఉన్నది కూడా వస్తుంది అనమాట. మీరు అది యూస్ చేయొచ్చు. నేను యూస్ చేసేదానికి నాకు ఇది చాలా ఎక్కువ. అండ్ నేను ఒక కాటన్ ప్యాడ్ పైన వేసేసి మొత్తం ఇలా రిమూవ్ చేసేయాలి. I show you. నేను ఫౌండేషన్ అన్నీ ఏమీ వేయలేదు, just moisturizer, sunscreen and lipstick. ఇది మీరు మార్నింగ్ స్కిన్ కేర్లో ఇంక్లూడ్ చేయకపోయినా పర్వాలేదు, బట్ నైట్ స్కిన్ కేర్లో అయితే డబుల్ క్లెన్జింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం బయటికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో ఉన్నా కూడా మన పోర్స్లో డస్ట్ అనేది చాలా ఫామ్ అయిపోతుంది అండ్ దానివల్ల మనకి స్కిన్ బ్యారియర్ దెబ్బతింటుంది అండ్ పింపుల్స్ అనేవి వచ్చేస్తాయి. Can you see? So yeah. So my face is neat and clean now. నేను ఇప్పుడు వెళ్ళి ఫేస్ వాష్ చేసేసుకుంటాను. You can use any face wash. మీరు ఏదైనా ఫేస్ వాష్ యూస్ చేయొచ్చు. నేనైతే సింపుల్ది యూస్ చేస్తున్నాను రైట్ now. నేను వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి నెక్స్ట్ స్టెప్స్ని చూపించేస్తాను. నేను ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నాను అండ్ నేను పపాయ యూస్ చేసి ఒక స్క్రబ్ అండ్ ఒక ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేశాను. I show you. So this is the scrub. Look at this, how pretty. So దీంట్లో వచ్చేసి rice flour, papaya and honey వేసాను. And the face pack, this is the face pack. దీంట్లో నేను licorice powder and papaya puree వేసాను. లికరిష్ పౌడర్ మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, you can get it from there. First అయితే మనం స్క్రబ్ యూస్ చేద్దాం. సో నేను హనీ అయితే యాడ్ చేశాను because of the moisturization that I need. ఎందుకంటే నాకు చాలా డ్రై స్కిన్ అనమాట నాది. I generally don't go for scrubs. Sensitive skin కాబట్టి, అందులో డ్రై కాబట్టి నాకు అసలు స్క్రబ్ సూట్ అవ్వదు అనమాట. బట్ ఇన్ కేస్ ఒకవేళ స్క్రబ్ యూస్ చేస్తే హోమ్ మేడ్ స్క్రబ్బే యూస్ చేస్తున్నాను. And I make sure that I add honey in it.
In case మీరు స్క్రబ్ యూజ్ చేసేటప్పుడు మీ ఇంట్లో ఒక స్టీమర్ కానీ అలా ఏదన్నా ఉంటే ఫస్ట్ మీరు ఫేస్ని స్టీమ్ చేసేసుకొని then you use a scrub. ఎందుకంటే దానివల్ల మనకి white heads, black heads అనేవి కొంచెం సాఫ్ట్ అవుతాయి. సో మీరు స్క్రబ్ యూజ్ చేస్తే అవి ఈజీగా వచ్చేస్తాయి. లేదా స్టీమర్ లేదు అనుకుంటే మీరు ఒక హాట్ వాటర్లో టవల్ని డిప్ చేసేసి స్క్వీజ్ చేసేసి ఫేస్ పైన వేసేసుకున్న ఒక 2 మినిట్స్ ఉండి తీసేసి దాని తర్వాత స్క్రబ్ చేసుకున్నా కూడా you will see a better results. So ఇలా మొత్తం ఫేస్ని అయితే మంచిగా స్క్రబ్ చేసేసుకోవాలి. అండ్ ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ లీవ్ చేసేసి you can wash your face. So yes guys, నేను ఫేస్ అయితే వాష్ చేసుకుని వచ్చేసాను. I can already feel the difference. నా స్కిన్ అయితే మంచిగా స్మూత్ అయింది అండ్ కొంచెం బ్రైట్గా కూడా అయింది. So next step is to apply face pack. So third step వచ్చేసి ఫేస్ ప్యాక్. నేను దీంట్లో liquorice powder and papaya puree వేసాను, అంతే, ఇంకేం వేయలేదు. స్క్రబ్లో మాత్రమే హనీ వేసాను. ఇన్ కేస్ హనీ లేకపోతే మీరు మిల్క్ కూడా వేసుకోవచ్చు, కర్డ్ కూడా వేసుకోవచ్చు. Everything works same. So మంచిగా ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ని అయితే ఫేస్ అంతా అప్లై చేసేసుకుంటాను. సో ఇది కొంచెం జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. I prefer to do it in the night. And also make sure you are wearing something, night dress or like that, because ఎందుకంటే ఇది మొత్తం ఇట్లా కొంచెం రన్నీ రన్నీగా ఉంటుంది టెక్స్చర్. లిక్కరిషే కొంచెం పౌడర్ పౌడర్ ఉంటుంది అనమాట. అంటే మీరు మిక్స్ చేసిన తర్వాత కూడా అది కంప్లీట్గా పేస్ట్ లాగా అవ్వదు. అండ్ అందులో పప్పాయ వేసాను కాబట్టి ఇంకొంచెం రన్నీగా అయింది. సో బెటర్ మీరు ఇది షవర్ తీసుకునేటప్పుడు చేస్తే ఇంకా బెటర్ అనమాట. సో నేను ఇంకా ఇక్కడ వీడియో షూట్ చేయాలి కాబట్టి I'm doing it here. So papaya అనేది ఫేస్కి చాలా చాలా మంచిదండి. ఈ పాటికి మీకు అందరికీ తెలిసి ఉంటుంది. So there are lot of videos on using papaya in the skin care. So papaya వల్ల మనకి ట్యాన్ రిమూవ్ అవుతుంది, పిగ్మెంటేషన్ అంటే మీరు కంటిన్యూస్గా యూస్ చేస్తే గిన you can see a visible difference in the pigmentation also. Me pigmentation కూడా చాలా తగ్గుతుంది, ట్యాన్ రిమూవ్ అవుతుంది, మీ కాంప్లెక్షన్ మంచిగా అవుతుంది.
అండ్ మీరు ఏదైనా ఇలా న్యాచురల్ స్కిన్ కేర్ ఏదైనా యూస్ చేస్తున్నారు అని అంటే, మోస్ట్ ఆఫ్ the people శనగపిండి, కర్డ్ ఇవన్నీ యూస్ చేస్తారు కదా. ఇవన్నీ మీరు మార్నింగ్ టైమ్స్లో అసలు యూస్ చేయొద్దండి, ఎందుకంటే మనం ఖచ్చితంగా సన్కి ఎక్స్పోజ్ అవుతాం కాబట్టి. సో మీరు ఏదైనా స్కిన్ కేర్ ఇట్లా ఫాలో చేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా మీరు నైట్ టైమే చేయండి. ఎందుకు అంటే స్కిన్ మంచిగా సోక్ చేసుకుంటుంది మన ఇంగ్రీడియంట్స్ అన్నీ. అండ్ పొద్దున్న లేచేసరికి you can really feel that difference. So నేను పప్పాయతో చాలా స్కిన్ కేర్ హ్యాక్స్ ఫాలో అవుతాను అనమాట. మాస్క్, స్క్రబ్, నేను అప్పుడప్పుడు జస్ట్ పపాయ హనీ మిక్స్ చేసేసుకొని మసాజ్ క్రీమ్ లాగా చేసుకొని ఫేస్ మసాజ్ కూడా చేసుకుంటాను. That really works wonders అనమాట నాకు. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీకు in case face massage techniques కావాలి అంటే చెప్పండి, I will do elaborated video, dedicated video for that. And మీరు పపాయ డైలీ కళ్ళ కింద యూస్ చేశారంటే మీ కళ్ళ కింద పఫీనెస్, డార్క్నెస్, వ్రింకిల్స్ కూడా చాలా తగ్గుతాయి. అండ్ పపాయ ఏజింగ్కి కూడా బాగా బెనిఫిట్ అవుతుంది అనమాట. మీరు లేట్ 20s, 30sలో యూస్ చేస్తే గిన మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఓవరాల్గా papaya is very very skin friendly. So మీ దగ్గర ఉన్న ప్రతిసారి try to use it as much as you can. అసలు ఇదంతా ఏం లేకుండా జస్ట్ పపాయ స్కిన్ పైన పూసుకున్నా కూడా చాలా మంచిగా ఉంటుంది. సో ఇలా ఫేస్ ప్యాక్ మొత్తం ఈవెన్గా స్కిన్ పైన అప్లై చేసేసుకోవాలి. యా, సో నేను ఇది డ్రై అయిపోయేదాకా ఫేస్ పైన పెట్టుకొని తర్వాత వాష్ చేసేసుకుంటాను. Yes guys, I am back. నేనైతే మంచిగా ఫేస్ వాష్ చేసేసుకున్నాను కొద్ది డ్రై అయిపోయిన తర్వాత. And can you see that glow? నాకు మంచిగా అనిపిస్తుంది. స్కిన్ అయితే చాలా క్లీన్గా అనిపిస్తుంది. I don't know కెమెరాలో కనిపిస్తుందో లేదో, but I can see dirt, gunk అంతా వెళ్ళిపోయి కొంచెం స్కిన్ కాంప్లెక్షన్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఎస్పెషల్లీ స్క్రబ్ వల్ల ఫేస్ కూడా చాలా స్మూత్ అయిందనమాట. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి I just apply my moisturizer and lip balm and I'm good to go. So I'm using moisturizer. And నేను ఇప్పుడు సిరమ్స్ అవన్నీ అయితే ఏం యూస్ చేయను, జస్ట్ ఆ మాయిశ్చరైజర్.
నేను నార్మల్గా మాయిశ్చరైజర్ పూసుకున్నాక I follow it up with a massage, but నేను ఈరోజు అవన్నీ ఏం చేయను, because ఇప్పుడే నేను స్క్రబ్ చేశాను కాబట్టి నా స్కిన్ కొంచెం ఇరిటేట్ అవుతుంది అనమాట in case I do massages and all. So yeah. And in case మీకు ఒక ఎలాబరేటెడ్ స్కిన్ కేర్ వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. I definitely post skin care video, and I'm really really interested in skin care videos, making it for you guys. So that is it for today's video, guys. I hope మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, because ఇది నా ఫస్ట్ వ్లాగ్. ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. I try to rectify it. Next వీడియోలో రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. And also main important thing, మీకు ఎలాంటి కంటెంట్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. I try to create that content and post it for you guys. మీకు ఈ వీడియో నచ్చితే please like and also don't forget to share it with your friends and family. Main important thing, please subscribe to my channel and support me. ఎందుకంటే కాంటెంట్ క్రియేషన్ అనేది నా డ్రీమ్ అనమాట, నా ప్యాషన్. మీ అందరి సపోర్ట్తో నేను అది అచీవ్ అవ్వగలుగుతానని అనుకుంటున్నాను. ఇప్పటిదాకా చూసినందుకు thank you so much for watching. Always stay happy and stay positive. Love from my end. Take care. Meet you soon in my next vlog. Bye.